Doing the job now. They are in
To express his valuable words on this occasion.
Prabha Parabrahma Deepa Jyoti Namostu.
Privilege and immense honor to welcome.
Symbol of light, wisdom, and the pursuit of truth.
Artistic competitions in technical education. So as all of us know that if any student is participating in curricular, co-curricular and extracurricular activities, then only you can gain. అందరికీ నమస్కారం. నా పేరు doctor G Srinivasa Reddy, principal of Narayana Engineering College, Nellore. ఈరోజు మా కాలేజ్ నందు స్లేట్ టూ థౌజండ్ ట్వంటీ four అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ ఎక్స్క్లూజివ్గా పాలిటెక్నిక్ కాలేజ్ విద్యార్థుల కోసం కండక్ట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాం వల్ల పాలిటెక్నిక్ కాలేజ్ విద్యార్థులకి లేటెస్ట్ టెక్నాలజీస్ ఏమున్నాయి మార్కెట్లో, వాళ్ళ ఫ్యూచర్లో బీటెక్ వెళ్ళాలంటే డెసిషన్ ఎలా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆ పిల్లలు ఈ ప్రోగ్రాంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి సో ఈ ప్రోగ్రామ్కి వాళ్ళు రకరకాల వర్క్లు ఉన్నప్పటికీ విజయ్ కుమార్ గారు, సుధాకర్ రావు గారు ప్రిన్సిపాల్స్ అయినటువంటి పాలిటెక్నిక్ కాలేజీ నుంచి మా కాలేజీకి వచ్చారు. ఈ ప్రోగ్రామ్కి వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ ప్రోగ్రాం వల్ల పిల్లలకి వాళ్ళ కెరీర్లో ఎలాంటి ఫీల్డ్కి వెళ్ళాలని సెలెక్ట్ చేసుకుంటున్న సదుద్దేశంతోనే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. Thank you.
నా పేరు Vijay Kumar, principal, government polytechnic college నెల్లూరులో నెల్లూరులో పనిచేస్తున్నాను. ఈరోజు నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ నెల్లూరులో డిప్లొమా విద్యార్థుల కోసం స్లేట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్న ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. డిప్లొమా విద్యార్థుల్లో ఉన్న ఆ, సృజనాత్మకని వె- వెలికి తీసేందుకు ఆ, ఎందుకు వాళ్ళకి ఆ, కొన్ని గెస్ట్ లెక్చర్స్ మరియు కొన్ని కాంపిటీషన్స్ పెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రిపేర్ చేసి ఇంప్లిమెంట్ చేస్తున్న నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, వారి సిబ్బందికి, ఆ టీంకి నేను అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. ఈ ఆ, కార్యక్రమాన్ని ఈ పాలిటెక్నిక్ విద్యార్థులంతా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ పాలిటెక్నిక్ వెంకటేశ్వరపురం nellore ప్రిన్సిపల్ సుధాకర్ రావు నా పేరు. ఇటువంటి కార్యక్రమాల ద్వారా మనం విద్యార్థుల్లో చాలా గొప్ప సృజనాత్మకమైనటువంటి ప్రాజెక్ట్ని డెవలప్ చేయగలుగుతాం. వీటి ద్వారా వాళ్ళు రాబోయే ఫ్యూచర్లో వాళ్ళకి ఒక భవిష్యత్తు అంటూ ఒక భవిష్యత్తుకు ఒక అభిప్రాయం అంటూ ఏర్పడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ ప్రాజెక్ట్స్ చేయడం ద్వారా చేసే ప్రొసీజర్లో వాళ్ళు ఏ ఫీల్డ్ అయితే మనకు మంచిది, ఎక్కడ మనం జాయిన్ అవ్వాలి, ఈ ఈ ఈ దీనికి సూట్ అవుతానా నేను, లేకపోతే ఇంకో దానికి సూట్ అవుతానా అనేటువంటి స్పష్టత ఏర్పడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ స్పష్టత ద్వారా వాళ్ళ గమ్యాన్ని, వాళ్ళ జీవితం యొక్క ఉద్యోగం యొక్క గమ్యాన్ని చేరుకుంటారని నేను స్పష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళకి నేను చాలా గొప్పగా ధన్యవాదాలు చెప్తున్నాను. వాళ్ళని ఇంకా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నేను ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తూ ఉన్నాను. Thank you.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.